హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఈరోజు వీడియో మొత్తం క్లీనింగేను. క్లీనింగ్ అంటే ఈ రోజువారీ క్లీనింగే, నార్మల్గా ఇంకా రోజు ఇల్లు ఊడ్చుకునేటప్పుడు మనం చేసే పనులు ఉంటాయి కదా, అదేను. ప్రత్యేకంగా డీప్ క్లీన్ అలాంటివి అయితే ఏం కాదులేండి. ఒక సబ్స్క్రైబర్ అయితే రోజు కామెంట్లు అడుగుతున్నారు. మరి పాపం ఆ అమ్మాయికి తెలియక అడుగుతుందో ఏమో నాకైతే తెలియదు, కానీ రోజు ప్రతిరోజు రెండు మూడు కామెంట్లు అయితే వస్తానే ఉన్నాయి. తన కోసం అయితే చెప్తున్నాను. ఇల్లు తుడిచే విషయంలోనేనండి తన డౌట్లు మొత్తం. ఇల్లు ఎన్నిసార్లు తుడవాలి, ఎలా తుడవాలి, ఎలా తుడిస్తే నీట్గా ఉంటాయి, ఇంట్లో పని మొత్తం పర్ఫెక్ట్గా చేసుకుంటుందంట. కానీ ఇల్లు తుడిచే విషయం కాడే ఇంకా తనకు ఒక పెద్ద ప్రాబ్లం. ఫస్ట్ ఇల్లు తుడిచేటప్పుడు ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకొని, ఇంక ఈ విధంగా బెడ్షీట్లు, కుర్చీలు అవన్నీ ఉంటాయి కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావుడిగా దువ్వెళ్ళని అవన్నీ అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటారు. ఫస్ట్ అవన్నీ తీసి నీట్గా ఎక్కడొక్కడ సర్దేసుకోవాలి. తర్వాత ఇల్లు మొత్తం నీట్గా అయితే కసువులు ఊడ్చుకోవాలి. ఇల్లు నీట్గా కసువులు ఊడ్చామనుకోండి, అప్పుడు దుమ్ము ధూళి అనేది బండ్ల మీద లేకుండా ఉండిద్ది కదా. ఇంకా మనం ఇల్లు అనేది ఒక్కసారి తుడిచినా కూడా చాలా నీట్గా ఉంటుంది. బండ్ల తుడిచే కర్ర కూడా నీట్గా ఉండాలి. తుడిచే కర్ర అనేది మురికి మురికిగా ఉండకూడదు. మనం రోజు మొత్తంలో వాడుతూనే ఉంటాం, ఎక్కడో చోట నీళ్లు పడతా ఉంటాయి. పిల్లలు ఉన్నారనుకోండి, ఏదో ఒక మరకలేస్తా పారబోస్తూ ఉంటారు, అప్పుడు తుడుస్తూనే ఉంటాము. తుడుచున్నప్పుడు బండ్ల తుడిచే కర్ర ఏమైద్ది, మురికి మురికిగా ఉంటుంది, దానికి ఏదో ఒకటి అంటుకొని ఉంటుంది. ఇంకా అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఇల్లు తుడవబోయే ముందు ఆ బండ్ల తుడిచే కర్రని బాగా నీట్గా జాడిచ్చేసుకోవాలి. నేనైతే బట్టలు ఉతుకుతాం కదా, ఆ నీళ్ళల్లో అయితే బాగా జాడిచ్చేస్తాను, మురికి అనేది బాగా పోయిద్ది. బట్టలు ఉతికి నీళ్ళల్లో జాడించవచ్చా అని మీరు అనుకోవచ్చు. నేనైతే జాడిస్తాను, ఎందుకంటే అవి సరుపు నీళ్ళు కదా, మురికి అనేది బాగా పోయిద్దని జాడిస్తాను. మళ్ళీ తర్వాత నార్మల్ వాటర్లో జాడిచ్చేస్తాను. ఆ వాటర్లోనే జాడిచ్చేసి ఇల్లు అనేది అలాగ తుడవను. మళ్ళీ ఇంకొకసారి నార్మల్ వాటర్లో తుడుస్తాను. మనం బండ్లు తుడుస్తాం కదా, తుడబోయే ముందు కూడా ఒకసారి జాడిస్తాను. బండ్ల తుడిచే కర్ర అనేది మాత్రం చాలా నీట్గా ఉంచుకోవాలి. తర్వాత ఒక బకెట్లో నీళ్లు తెచ్చుకొని ఇంకొక డబ్బాలో సపరేట్గా నీళ్ళు అయితే తీసుకుంటాను. ఆ బకెట్ నీళ్ళల్లో ఏం చేయాలి, కొంచెం సర్పేయాలి. సర్పేసి బాగా గిలక్కొట్టేసి, నేనైతే సర్పుతో తుడుస్తాను. మీరు ఏదైనా లిక్విడ్స్ వాడతారనుకోండి, అందరు ఎక్కువగా ఇప్పుడు లిక్విడ్సే వాడుతున్నారులే. ఆ లిక్విడ్ అనేది కొంచెం వాటర్లో వేసుకొని బాగా గిలక్కొట్టేసుకొని ఆ నీళ్ళు కొంచెం నీళ్ళు అనేది సపరేట్గా తీసుకోవాలి. సపరేట్గా నీళ్లు తీసుకున్నాం కదా, ఆ నీళ్ళు మొత్తం బండ్ల మీద చల్లుకోవాలి. ఇల్లు మొత్తం మనం ఇల్లు అంతా తుడుస్తాం కదా, తుడిచి మనం ఏ ఏ ప్లేస్ తుడుస్తామో ఆ ప్లేస్ మొత్తం వాటర్ చల్లేసేయాలి. ఇప్పుడు చలికాలమే కాబట్టి వాటర్ చల్లినా కానీ ఆరిపోవు. అదే ఎండాకాలంలో అయితే మాత్రం మనం ఏ గది తుడుస్తున్నామో ఆ గదిలోనే వాటర్ చల్లుకోవాలి, ఎందుకంటే ఆరిపోతాయి. ఆ నీళ్ళు అనేవి మరకలు మరకలుగా ఉంటాయి. మరలా ఇలా చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు. సపరేట్గా తీసుకున్న నీళ్ళు మొత్తం ఇల్లంతా చిలకరించేసి తర్వాత బండ తుడిచే కర్ర అనేది మనం నీట్గా జాడిచ్చేసుకొని, బకెట్తో నీళ్ళు తెచ్చుకుంటాం కదా, నీట్గా జాడిచ్చేసుకొని ఇంకా బండ్ల మొత్తం నీట్గా తుడుచుకోవాలి. ఏ గదికి ఆ గది అనేది సపరేట్గా తుడుచుకోవాలి.
నేనైతే ఫస్ట్ వంటగది నుంచి స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే మాకు గదులు అనేవి బారుకుంటాయి. ఫస్ట్ వంటగది, తర్వాత ఏమో టీవీ అను మంచం ఉన్న గది ఉంటుంది, అది హాల్ అనుకోండి. బయట ఒక వరండా ఉంటుంది. మూడు గదులు అయితే ఉంటాయి. నేనైతే ఫస్ట్ వంటగది నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. వంటగది నీట్గా తుడుస్తాను. తుడిచిన తర్వాత మనం బకెట్లో నీళ్ళు తెచ్చుకుంటాం కదా, ఆ నీళ్ళలో ఈ కర్ర అనేది జాడిచ్చేస్తాను. జాడిచ్చేసి మళ్ళీ తర్వాత గది అనేది తుడుస్తాను. అంతేగాని అదే కర్ర పెట్టి ఇల్లు మొత్తం తుడవను. అలా తుడిచామనుకోండి బండ్లు అనేవి నీట్గా ఉండవు, మురికి మురికిగా ఉంటాయి. ఇలా తుడవటం వల్ల మనం తుడిచినా తుడిచినట్టు ఉండవు, బండలు అనేవి మురికి మురికిగా కనిపిస్తాయి. అందుకనే ఏ గదికి ఆ గది తుడిచినప్పుడు జా కర్ర అనేది జాడిచ్చేసుకొని మళ్ళీ తర్వాత గది అయితే తుడుచుకోవాలి. అప్పుడే బండ్లు అనేవి చూడటానికి చాలా నీట్గా ఉంటాయి. నేనైతే ఒక్కసారే తుడుస్తాను. అంతకుముందు ఫస్ట్లో అయితే నాకు సరిగ్గా తుడవటం చేతకాక ఫస్ట్ తుడిచినప్పుడు బండ్లు అనేవి కొంచెం మురికి మురికిగానే ఉన్నాయి. ఇప్పుడు ఆ అమ్మాయి అడుగుతుంది కదా డౌటు, నాకు కూడా ఫస్ట్లో అలాగనే ఉండేవి పెళ్ళైన కొత్తలో అలా. అందుకని నేను రెండు సార్లు మూడు సార్లు అలా తుడిచేదాన్ని ఒక్కొక్క గది. ఇప్పుడైతే ఇంకా మనం పని చేస్తున్నాం కదా, మనకు కూడా అలవాటైపోతుంది ఎలా తుడిస్తే బండ్లు అనేవి నీట్గా ఉంటాయని. ఇంకా నేనైతే ఒక్కసారే తుడుస్తాను. ఒక్కసారి తుడిచినా కూడా బండ్లు చాలా నీట్గా ఉంటాయి. మెయిన్ బండ తుడిచే కర్ర అనేది చాలా నీట్గా ఉంచుకోవాలి. కర్ర అనేది అస్సలు మురికి పట్టకూడదు. బండ్ల మీద కూడా దుమ్ము అనేది లేకుండా నీట్గా కసులు ఊడ్చుకోవాలి. మాకున్నదైతే మూడు గదులు. మూడు గదులు ఆ బకెట్ నీళ్ళతోనే ఇంకా జాడిచ్చేసి తుడుస్తాను. ప్రతిరోజు తుడుస్తాం కాబట్టి మురికి అనేది ఎక్కువ రాదు, నీళ్ళు కూడా ఎక్కువ మురికి అయితే అవ్వవు. బయట వరండాలు అవి తుడుస్తాను చూడండి. అవి తుడిచేటప్పుడు మాత్రం ఇంకా లాస్ట్లో తుడుస్తాను. బాగా మురికి ఎక్కువగా ఉంటుంది అనే ప్లేస్, బయట ప్లేస్లు ఉంటాయి కదా, అవి అయితే లాస్ట్లో తుడుస్తాను. ఇంక ఇల్లు మొత్తం తుడిచిన తర్వాత బకెట్ నీళ్ళన్నీ మురికైపోతాయి కదా, మళ్ళీ ఆ నీళ్ళు మొత్తం పారబోసేసి బయట వరండా గొంతులు అవి తుడవాలి అనుకున్నప్పుడు మాత్రం సపరేట్గా ఇంకో బకెట్ నీళ్ళు తెచ్చుకొని వాటిలో కూడా కొంచెం సరిపేసేసి ఇంకా అవైతే తుడుస్తాను. ఎక్కువ శాతం గొంతులు బయట వరండాలు అయితే మాత్రం వాటర్ పోసే కడుగుతాను. వాటర్ పోసి చీపురు పెట్టి రుద్ది కడిగామనుకోండి చాలా నీట్గా ఉంటాయి. బయట ఎక్కువ మురికి ఉన్న ప్లేస్లు మాత్రం తుడవకుండా కడగటమే బెస్ట్. ఎందుకంటే తుడిచామనుకోండి బండ్ల తుడిచే కర్ర అనేది చాలా మురికి అయిపోయిద్ది. మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవడం అదంతా పెద్ద ప్రాసెస్ అయిద్ది. ఎక్కువ మురికున్న ప్లేస్లు మాత్రం అక్కడ వాటర్ పోతాయి అనుకున్నప్పుడు వాటర్ పోసి కడగటమే బెస్ట్. వాటర్ పోసి కడగటం కుదరదు, అక్కడ ఏదన్నా వస్తువులు ఏమన్నా పెట్టుకున్నాం అనుకోండి అవి తడుస్తాయి, వాటర్ పోసి కడగటానికి ఇబ్బంది ఉండదు. అక్కడ ప్లేస్లో మాకు మురికి అనేది ఎక్కువగా ఉంటుంది. అలా అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా కర్రతో తుడుచుకోండి. రెండు కర్రలు మెయింటైన్ చేయటం బెస్ట్. ఇల్లు లోపల తుడుచుకోవడానికి ఒక కర్ర, మనకి బండ్ల తుడిచే కర్రలు పాతవి ఎలాగో ఉంటాయి కదా, ఆ పాత కర్రలు అనేవి బయట ప్లేస్లో తుడుచుకోవడానికి పెట్టుకుంటే బాగుంటుంది. ఇల్లు తుడవటానికి బయట ప్లేస్ తుడవటానికి రెండు ఒకటే పెట్టుకునే కంటే దేనికది సపరేట్గా పెట్టుకోవటం మంచిది. ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం ఉండదు కదా. పాత కర్రలు ఉంటాయి కదా, అవి కొంచెం చిన్నవి అయిపోతాయి. చిన్నవి అయ్యి తుడవటానికి మనకు రానప్పుడు తీసేస్తాము.
తీసేసినవి ఇలా బయట మురికి ఎక్కువగా ఉన్న ప్లేస్లో తుడుచుకోవటం అయితే బెస్ట్. ఇంకొక ముఖ్య విషయం, బండ్లు అనేవి చాలా నీట్గా ఉండాలంటే కాళ్ళు తుడుచుకునే పట్టలు కూడా చాలా నీట్గా ఉండాలి, మురికి మురికిగా ఉండకూడదు. కనీసం పదిహేను రోజులకి పది రోజులకి ఒక్కసారైనా సరే మనం ఆ కాళ్ళు పట్టలు అనేవి ఉతుక్కోవాలి. పది రోజులకి కుదరకపోయినా కానీ నెలలో రెండు సార్లు అయినా సరే మనం వాటిని ఉతికేసుకున్నాం అనుకోండి, ఆ పట్టలు అనేవి చాలా నీట్గా ఉంటాయి. నెలలో రెండు సార్లు ఉతకటానికి కూడా మాకు కుదరదు అనుకున్న వాళ్ళు కనీసం నెలకు ఒక్కసారైనా ఇరవై రోజులకు ఒక్కసారైనా సరే కాళ్ళు తుడుచుకునే పట్టలు అనేవి కొంచెం సరిపేసి సరుపులో నానబెట్టేసుకొని ఉతికేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటాయి, మురికి లేకుండా ఉంటాయి. మనం ఇల్లు అనేది ఎంత నీట్గా తుడుచుకున్నా సరే ఈ పట్టలు అనేవి మురికి మురికిగా ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు ఇంట్లో వాళ్ళు కాళ్ళు కడుక్కొని ఆ పట్టలకు తుడుచుకొని వస్తారు. తుడుచుకునేటప్పుడు ఏమైద్ది, ఆ పట్టలకున్న మురికంతా ఆ కాళ్ళకు అంటేసిద్ది. ఇంకా వాళ్ళు ఇంట్లోకి అలాగనే వచ్చేసారనుకోండి, ఆ మురికి మొత్తం ఇంకా బండ్ల మీద మురికి అడుగులు పడతాయి. మురికి అడుగులు పడటానికి మెయిన్ కారణం కూడా ఇది. తడికాలు అనేది మనం పట్ట మీద పెడతాం కదా, పట్ట మీద పెట్టినప్పుడు ఆ మురికి అనేది ఆ తడికాలకి బాగా అంటేసుకుంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళు వచ్చినప్పుడు మురికి అడుగులు పడతాయి. మనమేమంటాము, సరిగ్గా తుడుచుకోలేదు, మురికి అడుగులు వేస్తున్నారు, నేను ఇంత కష్టపడి ఇల్లు మొత్తం తుడిచాను, మీరేమో వచ్చి మొత్తం తొక్కుతున్నారంటాము. దానికి మెయిన్ కారణం మనది కూడా ఒక తప్పు ఉంటుంది. ఎందుకంటే కాళ్ళు తుడుచుకునే పట్టలు కూడా మనం నీట్గా ఉంచుకోవాలి, మురికి అనేది లేకుండా ఉంచుకోవాలి. అందుకని కనీసం వీటిని ఒక ఇరవై రోజులకు ఒక్కసారైనా ఉతుక్కోవడం అయితే చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే కాళ్ళు తుడుచుకునే పట్టలు కూడా తడి అనేవి బాగా పీల్చుకునే పట్టలే మనం వాడుకోవాలి. కొన్ని కొన్ని పట్టలు ఉంటాయి తడి అనేవి అస్సలకి పీల్చవు. మనం వాటి మీద కాలు పెట్టి తుడుచుకున్నా కానీ అస్సలు తడి అనేది పోదు. అలాంటివి వాడుకోకూడదు. బాగా తడి పీల్చే పట్టలే మనం వాడుకోవాలి. ఇల్లు తుడవటానికైనా ఇలా గ్యాస్ పొయ్యిలు కానీ ఏమన్నా క్లీన్ చేసుకోవటానికైనా సిల్క్ వస్తువులు అనేది అస్సలు వాడకూడదు. సిల్క్ బట్టలు ఇలా కాటన్వి మెత్తగా ఉంటాయి చూడండి, బన్నీ క్లాత్ ఇలాంటివే వాడాలి. కొన్ని ఉంటాయి మనకి కాటన్వి బన్నీ క్లాత్లు అయినా సరే తడి పీల్చవు అవి, ఎందుకంటే అవి తక్కువ క్వాలిటీ. కొన్ని క్వాలిటీలు డూబు వస్తుంటాయి కదా, అలాంటి క్వాలిటీలు మనం ఏమనుకుంటాము, ఇవి మొద్దువే కదా తడి పీలుస్తాయి కదా అనుకుంటాము. ఒక్కోసారి మనం క్లీనింగ్కి వాడామనుకోండి అస్సలు తడి అనేది పీల్చవు, ఇంకా మురికి మురికిగా ఉంటాయి మనం తుడుస్తుంటే. చూసుకొని ఒకసారి ఇంకా అలాంటివి వాడకుండా బాగా తడి పీల్చేయి ఇలాంటివి వాడుకోవటమే బెస్ట్. బండల విషయంలో కూడా తెల్లగా ఉండే బండలు ఉంటాయి చూడండి, వాటి మీద ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేదు, తక్కువ వాటర్తోనే వాటిని తుడుచుకోవచ్చు. అంటే బండ్ల తుడిచే కర్ర అనేది జాడిచ్చేసి ఆ తడితో కూడా మనం తుడుచుకోవచ్చు. మాలాగా నల్లటి బండలు మొద్దు బండలు ఉంటాయి ఉంటాయి చూడండి, అవైతే మాత్రం కర్ర అనేది జాడిచ్చేసి అలాగనే డైరెక్ట్గా తుడిచామనుకోండి అస్సలు బండ్లు అనేవి నీట్గా ఉండవు, అరల అరలుగా అరల అరలుగా ఉంటాయి. మొత్తం కలవదు, మనం తుడుస్తున్నా సరే కలవదు, మొత్తం అంతా అరలరలుగా కనిపిస్తూ ఉంటుంది. అందుకని మొద్దు బండలు అయితే మాత్రం నీళ్లు చల్లుకొని తుడుచుకోవాలి. పాలిష్ బండలు బాగా జారే బండలు ఉంటాయి చూడండి, వాటికైతే నీళ్లు చల్లాల్సిన అవసరం అయితే ఉండదు. మనకు పాలిష్ బండలు ఉంటాయి కదా, అవి ఎక్కువ తడి తడిగా ఉన్నా కూడా మురికి మురికిగా కనిపిస్తూ ఉంటాయి, నీట్గా కనిపించవు. వాటికి తడి అనేది తక్కువగా ఉండాలి. ఇలా నల్లటి బండ్లు, మొద్దు బండ్లు ఉంటాయి చూడండి, మా బండలు లాంటివి, అలాంటి వాటికి మాత్రం తడి అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే బండలు మొత్తం కలుస్తాయి, నీట్గా కూడా ఉంటాయి. బండ్లు తుడిచేటప్పుడు కూడా మనం ఓన్లీ కనపడే ప్లేస్లు, ఏదో కింద బండ్లు తుడవటం అలా తుడవకూడదు. ఇక్కడ గడపలు ఉన్నాయి చూడండి, నేను గడపలు కూడా తుడుస్తాను. ఫస్ట్గా తుడిచేటప్పుడు గది ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు గడప మీద తుడుస్తాను. గడప మీద తుడిచిన తర్వాత ఇంక ఇలా బండ్లు తుడుచుకుంటా వస్తాను. ఇంకా మనం కింద వస్తువులు ఏయో ఒకటి పెడతానే ఉంటాము. వీలైనంత వరకు వాటికి వాటిని పక్కకు తీసేసి తుడవటం ఇలా అయితే చేస్తాను. వాటిని అలాగనే ఉంచి వాటి పక్కగా తుడవటం అలా తుడిచామనుకోండి బండ్ల నీట్గా ఉండవు. వాటి కింద డస్ట్ ఉంటుంది కదా, అదంతా మళ్ళీ మనం తుడిచిన బండ్ల మీదకైతే వచ్చింది. ఇప్పుడు వాటర్ can ఉంది కదా, వాటర్ can పక్కన పెట్టేసి తుడుస్తున్నాను చూడండి. ఇలా తుడుచుకున్నామనుకోండి వాటర్ can కింద కూడా చాలా నీట్గా ఉంటాయి బండ్లు. ఈ క ఇప్పుడు వాటర్ can కింద ఉన్న బండల కలరు ఈ కలరు సేమ్ ఉంటాయి. మనం తుడవకుండా అలాగనే ఉంచామనుకోండి అక్కడ బండల కలర్ అనేది చేంజ్ అయిపోయిద్ది, తెల్లగా వచ్చేస్తాయి. మనం రోజువారీ తుడుస్తున్నాం కాబట్టి ఈ బండలు ఏంటి నల్లగా ఉంటాయి. నాకైతే మాత్రం కింద బండ్ల మీద అడ్డంగా చాలా వస్తువులు ఉంటాయి. ఎందుకంటే నాకు అరమార్లో కబోర్డ్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువ శాతం వస్తువులు కిందే ఉంటాయి. కూలర్ అనేది కిందే ఉంది, కూలర్ కింద కూడా నీట్గా తుడుస్తాను. సిలిండర్ ఉంటుంది మనకు వంట వంటగదిలో, సిలిండర్ కూడా పక్కకి తీసేసి శుభ్రంగా తుడుస్తాను. సిలిండర్ కింద కూడా ప్రతిరోజు తుడుస్తాను. అంటే మనం రోజువారీ వాడుకునే సిలిండర్ కాదు, రోజువారీ వాడుకోకుండా ఎగస్ట్రా సిలిండర్ ఒకటి ఉంటుంది కదా, ఆ సిలిండర్ కూడా పక్కకనేసి నీట్గా కసు ఊడుస్తాను, దాని కింద కూడా తుడుస్తాను. ఇంకా వీలైనంత వరకు తీసేసి వాటి కింద కూడా నీట్గా అయితే తుడుస్తాను. ఇప్పుడు ఈ గదిలోనైతేనేమో మంచాలు, ఈ మంచాలు కూడా ఇలా వాల్చేసి మంచం కింద కూడా తుడుస్తాను. అప్పుడే బండ్లు అనేవి నీట్గా ఉంటాయండి. ఏదో తుడిచామంటే తుడిచామన్నట్టుగా తుడుచుకోకూడదు, ఈ విధంగా నీట్గా తుడుచుకోవాలి. అప్పుడే బండ్లు అనేవి చూడటానికి నీట్గా ఉంటాయి. రోజు నాకు కామెంట్ పెడుతున్న మన సబ్స్క్రైబరు ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైద్దే అనుకుంటున్నాను. నేను ఎంత కామెంట్లో మీకు రిప్లై ఇచ్చినా కానీ అర్థం కావట్లేదు, అందుకే మీకోసమైతే ఈ వీడియో చేశాను. వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా, నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి.